విద్యా వినయ సంపన్నే విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ శ్వపాకే చ పండిత సమదర్శన. పండితుడు అంటే ఒకానొక ఆత్మజ్ఞాన విశారదుడు, అందరినీ సమంగా చూస్తాడు. శ్వపాకే అంటే ఒక కుక్క మాంసం తినే చండాలుడు, శుని ఒక కుక్క లాంటి వాడు, గవి ఒక ఆవు లాంటి వాడు, హస్తిని ఒక ఏనుగు లాంటి వాడు, అథవా విద్యా వినయం రెండూ కూడుకుని ఉన్న ఒక బ్రాహ్మణోత్తముడు. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవి హస్తిని శుని చైవ శ్వపాకే చ పండిత సమదర్శన. అన్ని సమంగా చూస్తాడు. ఎవరిని పోరా అనడు. నువ్వు చండాలుడివే, మాంసం తింటున్నావు, నువ్వు చేయకూడని పని చేస్తున్నావు, అయినా కూడాను నువ్వు అంటరాని వాడివి కావు. వచ్చి నా దగ్గర కూర్చో, ధ్యానం చెయ్యి, ఆ మాంసం తినడం మానేసేయి, ఆ కుక్క మాంసం తినడం, ఆ చేప మాంసం తినడం, మరి ఎద్దు మాంసం తినడం మానేసేయి, నువ్వు చెయ్యి, ధ్యానం చెయ్యి. ఓ బ్రాహ్మణోత్తముడా, నీకు విద్య ఉంది, వినయం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ మళ్ళీ ధ్యానం చెయ్యి. హస్తిని ఓ ఏనుగు లాంటి శుద్ధ సాత్వికుడా, ఆవు లాంటి సాత్వికుడా, శూని లాంటి రజోగుణం కలవాడా, శ్వపాకం లాంటి తమో గుణం కలవాడా, సకల గుణాల వాళ్ళు వచ్చి కూర్చోండి ధ్యానం చేయండి అని అందరినీ సమంగా చూస్తాడు ఒకానొక యోగేశ్వరుడు. అలాంటి వాడే పండితుడు. పండితుడు అన్నది రెండు చోట్ల వస్తుంది భగవద్గీతలో. ఒకటేమో అశోచ్యాన్ అన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూన్ అగతాసూచ న అనుశోచంతే పండిత. పండితుడు అనేవాడు ఎప్పుడూ ఏడవడు. దేనికోసమైనా ఎప్పుడైనా ఏడుస్తే వాడికి పాండిత్యం లేదు. అలాగే ఎవరైనా సమంగా చూడకుండా ఉంటే, దూరంగా పెడితే, అంటరాని వాడుగా చూస్తే, నీచంగా చూస్తే నువ్వు అగైన్ పండితుడు కావు, నువ్వు పామరుడివి. పండితుడు కాని వాడు పామరుడు, పామరుడు కాని వాడు పండితుడు.
అందరినీ సమదృష్టితో చూడని వాడు పామరుడు, దేనికన్నా ఏడ్చేవాడు పామరుడు, దేనికి ఏడవని వాడు పండితుడు, అందరినీ సమంగా చూసేవాడు పండితుడు. అశోచాన్ శోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూన గతాసూంశ్చ నాను శోచంతి పండిత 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 విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ శ్వపాకే చ పండిత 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 సమదర్శినః. పండిత సమదర్శినః నా అనుశోచంతి పండిత. ఈ రెండు నిర్వచనాలు భగవద్గీత ద్వారా మనం పొంది ఉన్నాం వేదవ్యాసుల వారి దగ్గర నుంచి. ఎప్పుడైనా మీలో శోకం వస్తే that is the litmus test for you that you are not yet. నేను మిమ్మల్ని తిడతాను, కొడతాను, చూస్తాను, మీరు అందులో ఏడుస్తారా లేదా. ఏడిస్తే మీకు ఇంకా బ్రహ్మజ్ఞానం లేదు. దేనికోసం ఏడ్చినా బ్రహ్మజ్ఞానం లేదు. ఎవరినైనా అసమంగా చూసినా బ్రహ్మజ్ఞానం లేదు. అంటే పండితుడు కాదు, బ్రహ్మజ్ఞానం ఉన్నవాడే పండితుడు. మొట్టమొదటిగా ఆత్మజ్ఞానం రావాలి, తర్వాత బ్రహ్మజ్ఞానం వస్తుంది. ఆత్మజ్ఞానం రావడానికి ధ్యానం చేయాలి, గంటలు గంటలు కళ్ళు రెండు మూసుకుని శ్వాసానుసంధానం చేయాలి. అప్పుడు క్రమక్రమంగా ఈ శరీరంలోంచి మనం బయటకు వచ్చేసి ఆ శరీరం అక్కడ ఉంది, నేను ఇక్కడ ఉన్నాను అని నేను అనేది ఆ శరీరం కాదు, ఇది ఒక ఆత్మ పదార్థం తెలుసుకుంటాము. క్రమేపీ మమాత్మ సర్వభూతాత్మ అని తెలుస్తుంది. దాని పేరు బ్రహ్మజ్ఞానము, దాని పేరు బ్రహ్మానుభవం. ధ్యానం చేయకుండా, కళ్ళు రెండు మూసుకోకుండా, శ్వాస మీద ధ్యాస పెట్టకుండా ఎప్పటికీ మనకు ఆత్మ యొక్క అనుభూతి రాదు. నేను శరీరము అనే భావంలోనే మనం జీవిస్తాము.
ఎన్ని భగవద్గీతలు చదివినా, ఎన్ని ఉపనిషత్తులు చదివినా, ఎన్ని బైబిళ్ళు తిరిగేసినా, ఎన్ని ఖురాన్లు చదివినా, ఎన్ని హాజీయాత్రలు చేసినా, ఎన్ని కాశీయాత్రలు చేసినా, ఎన్నిసార్లు మానస సరోవరం హిమాలయాలకు పోయినా, ఎంతమంది గురువుల కాళ్ళు పట్టుకున్నా, ఎంతమంది గురువుల పాదధూళి నెత్తి మీద వేసుకున్నా, మనం చేయవలసింది మన ఇంట్లో కూర్చుని ధ్యాన సాధన, శ్వాస మీద ధ్యాస. ఒకటే ఒక ధ్యాన పద్ధతి, దాని పేరు శ్వాస మీద ధ్యాస, శ్వాసానుసంధానము. My dear friends, ఏమవుతాం? అందరూ అడుగుతారు,
ధ్యానం చేస్తే ఏమవుతుంది? ఏం లాభం వస్తుంది? జేబులో డబ్బులు నిండుతాయా? నా కొడుకు ఉద్యోగం వస్తుందా? నా కూతురికి పెళ్ళి అవుతుందా? నేను అమెరికా వెళ్తానా? నాకు ఎమ్మెల్యే పదవి వస్తుందా? నేను చీఫ్ మినిస్టర్ అవుతానా? ధ్యానం చేస్తే నువ్వు బ్రహ్మజ్ఞానం అవుతావు, నీ జేబుల్లో డబ్బు రాదు. ఏమవుతుంది ధ్యానం చేస్తే? మనకి సత్యం తెలుస్తుంది. సత్యం తెలిసినప్పుడు ఏమవుతుంది? మనం పండుతాం, పండితులం అవుతాం. పండు కాకముందు మనం కచ్చిగా ఉంటాం, చేదుగా ఉంటాం. పండు అయినప్పుడు ఆ పండు అందరికీ కావాలి. ఆ కాయగా ఉన్నప్పుడు ఎవరికీ అక్కర్లేదు, దాని గురించి ఎవరు పట్టించుకోరు. పండు అయినప్పుడు ఆ పండు కావాలి అంటాం. బ్రహ్మజ్ఞాని పండు అయినవాడు, అందరికీ కావలసిన వాడు. మొట్టమొదటిలో ఎవరికీ వద్దనుకునేవాళ్ళు, తర్వాత అందరికీ కావాల్సిన వాడు. ఫస్ట్ హాలాహలం వస్తుంది, తర్వాత అమృతం వస్తుంది ధ్యాన సాధనలో. సంగీత సాధనలో ఫస్ట్ అపస్వరాలు వస్తాయి, తర్వాత సుస్వరాలు వస్తాయి. కనుక my dear friends, పండితుడు కావలే, పురుషోత్తముడు కావలే. ఇంకొకసారి చెప్పుకుందాం, పండితుడు అంటే ఎవరు? గతాసూన్ అగతాసూన్ నా అనుశోచంతి పండిత. గతించిన దానికోసం కానీ, ఇంకా గతించబోయే దానికోసం కానీ, అంటే ఇప్పుడు వర్తమానం అంతా గతించబోయేది, ఎప్పుడో జరిగిందంతా గతించింది, ఇప్పుడు జరుగుతున్నది గతించబోయేది. ఈ రెండింటి కోసం ఏడవడు. అయ్యో నాకు అలా జరిగింది అని ఏడవడు, అయ్యో నాకు ఇప్పుడు ఇలా జరుగుతుంది అని ఏడవడు. గతించిన దానికోసం ఏడవడు. ఎవడో చనిపోయాడు, వాడు గతాసుని వెళ్ళిపోయాడు, పైలోకాలు వెళ్ళిపోయాడు, వాడి కోసం ఏడవడు. ఇప్పుడు వర్తమానంలో ఉన్న వాళ్ళ గురించి ఏడవడు, దేనికోసమో ఏడవడు. తర్వాత అందరినీ సమానంగా చూస్తాడు. విద్యావినయసంపన్నే బ్రాహ్మణే గవి హస్తిని శునిచైవ శ్వపాకే చ పండితా సమదర్శినః. ప్రతిరోజు ధ్యాన అభ్యాసం చేయాలి. ఒకానొక సంగీతజ్ఞుడు ప్రతిరోజు గంటలు గంటలు ధ్యానం సంగీత అభ్యాసం చేస్తాడు. మరి నేను కూడా వేణువు నేర్చుకున్నప్పుడు గంటలు గంటలు అభ్యాసం చేశాను, లేకపోతే సంగీతం రాదు. ఊరికే వస్తుందండి సంగీతం, గంటలు గంటలు అభ్యాసం చేయాలి. ఊరికే వస్తుందండి ధ్యానం, గంటలు గంటలు అభ్యాసం చేయాలి. పుట్టే ప్రతిదీ కూడాను చస్తుంది, అది అందరికీ తెలుసు, నరులందరికీ తెలుసు, అందరూ చచ్చిపోయే వాళ్ళే ఉంది. కానీ నారాయణుడికే తెలుసు చచ్చింది మళ్ళీ పుడుతుందని చెప్పేసి.